నమస్తే, t&t telugu world స్వాగతం.
Adi Shankaracharya పరిచయం అవసరం లేని వ్యక్తి. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సందర్భంలో Adi Shankaracharya గురించి వినే ఉంటారు. అద్వైత వేదాంత సిద్ధాంతాన్ని ఏకీకృతం చేసిన భారతీయ తత్వవేత్త, వేదాంతవేత్త ఆదిశంకరులు వైశాఖ శుద్ధ పంచమి నాడు shiva జన్మ నక్షత్రమైన ఆరుద్రలో సూర్యుడు, శని, కుజుడు, గురుడు ఉచ్చస్థితిలో ఉండగా జన్మించారు. ఆదిశంకరులు జన్మ సంవత్సరం గురించి కొన్ని భేద అభిప్రాయాలు ఉన్నాయి. శృంగేరి శంకర మఠం ప్రకారం శంకరుల వారు సామాన్య శకం ఏడు వందల ఎనభై ఎనిమిదిలో జన్మించారు. కంచి మఠం ప్రకారం రెండు వేల సంవత్సరాలకు పూర్వం అంటే సామాన్య శకం పూర్వం ఐదు వందల తొమ్మిదిలో జన్మించారు అని తెలుపుతుంది. ఆదిశంకరులు జీవితకాలం ముప్పై రెండు సంవత్సరాలు. ముప్పై రెండు సంవత్సరాల జీవితంలో ఎంతో సాధించిన మహానుభావుడు Adi Shankaracharya. ఎందుకంటే కేవలం ముప్పై రెండు సంవత్సరాల జీవితంలోనే అంతగా సాధించగలిగిన వారు అరుదు. అద్వైత వేదాంత సిద్ధాంతాన్ని అభివృద్ధి చేశారు. అసాధారణ ఉపాధ్యాయుడిగా నిలిచారు. విశిష్ట శిష్యులను తీర్చిదిద్దారు. ఇప్పటికీ పది మఠాలలో శంకరులు ఏర్పాటు చేసిన మఠాధిపతి ఆచారాలను ఆచరిస్తున్నారు. శంకరులు వారు ప్రతి దేవత కోసం భక్తిపూరిత గీతాలు రాశారు. ధర్మం అనే ఒకే ఒక్క సూత్రాన్ని తన జీవితమంతా అనుసరించారు. అదే ఆయనకు దారిగా నిలిచి హిందూ ధర్మాన్ని స్థిరపరిచే దిశగా తన జీవితాన్ని అంకితం చేశారు. మనకు తెలుసో లేదో తెలియదు కానీ ఈ శంకరుల ప్రభావం ప్రతి ఒక్కరిలో కొంతైనా ఉంటుంది. Shankaracharya ఓ జ్ఞానసిద్ధులు. ఆయన ప్రవచించిన అద్వైత వేదాంతం బోధనల మూలం ఏమిటంటే ఆత్మ మరియు బ్రహ్మం ఒక్కటేనని గుర్తించటం. ఆత్మ అంటే వ్యక్తిగత ఆత్మ, బ్రహ్మం అంటే గుణరహిత శాశ్వత సుప్రీం చైతన్యం. అద్వైతం అంటే ఒకటే ఉన్నది, ద్వంద్వం లేదు, అదే పరమసత్యం. దీనిని ఇలా కూడా అర్థం చేసుకోవచ్చు. మన ఆత్మ బ్రహ్మతో ఏకత్వాన్ని కలిగి ఉంది. ప్రపంచంలోని మార్పులన్నీ తాత్కాలికమైనవి. ఉదాహరణకు సముద్రపు అలలు సముద్రము వేరేలా కనిపించినా అవి సముద్రమే. బ్రహ్మ సత్యం జగత్ మిథ్య జీవో బ్రహ్మైవ నాపరః. బ్రహ్మం మాత్రమే సత్యం, జగత్తు మాయ. అది మారుతుంది కనుక అది శాశ్వతం కాదు. ఆత్మ కూడా బ్రహ్మమే, వేరేది కాదు. ఇది మనం అర్థం చేసుకునే ఒక ఉపమానంగా ఇలా చెప్తారు. మనం ఒక అంధకారంలో పాము అనుకుంటే అది కాదని, అది గొలుసు అని తెలిస్తే మనకు ఉపశమనం కలుగుతుంది. అదేవిధంగా ఈ జగత్తు శాశ్వతం కాదని తెలుసుకున్నప్పుడు మనం బ్రహ్మని, దేవుడిని తెలుసుకుంటాం.
SHANKARACHARYULU తమ తత్వాన్ని ప్రచారం చేయటానికి దిగ్విజయ యాత్ర చేపట్టారు. ఇది భౌతిక గెలుపు కాక తత్వజ్ఞాన గెలుపు. ఆయన దక్షిణ భారతదేశం నుండి ఉత్తరానికి నేపాల్ వరకు ప్రయాణించారు. బౌద్ధులు, జైనులు, హిందూ తత్వవేత్తలతో తర్కం జరిపారు. ఆయన విధానం ఇలా ఉండేది: తర్కంలో ఓడిపోయిన వారు విజేతకు శిష్యుడిగా మారాలి. ఈ విధంగా ఆయన గొప్ప శిష్యులను స్వీకరించారు. వారిలో గొప్పవారు హస్తమలకాచార్యులు, సురేశ్వరాచార్యులు, పద్మపాదాచార్యులు, తోటకాచార్యులు. దేశాన్ని ఏకతాన్నిచ్చే విధంగా నాలుగు కోణాల్లో మఠాలను ఏర్పాటు చేశారు. అవి ఉత్తర భారతదేశం జ్యోతిర్మఠం, దక్షిణ భారతదేశం శారదాపీఠం, తూర్పు భారతదేశం గోవర్ధన పీఠం, పడమర భారతదేశంలో ద్వారకాపీఠం. ఈ విధంగా దేశమంతటా వేద పరంపరను, సంస్కృతిని వ్యాపింపజేశారు. నాలుగు వేదాల నుండి నాలుగు మహావాక్యాలను అవి తత్వసత్యాన్ని తెలిపే శ్లోకాలుగా ఆయన వివరించారు. అవి ఋగ్వేదం నుండి ప్రజ్ఞానం బ్రహ్మ అని చెప్పారు. దాని అర్థం ప్రకృతి జ్ఞానం బ్రహ్మమే. యజుర్వేదం నుండి తత్వమసి అని చెప్పారు. దాని అర్థం నీవే ఆ బ్రహ్మ. అథర్వణ వేదం నుండి అయం ఆత్మ బ్రహ్మ అని చెప్పారు. దాని అర్థం ఆ ఆత్మ బ్రహ్మమే. సామవేదం నుండి అహం బ్రహ్మాస్మి అని చెప్పారు. దాని అర్థం నేనే బ్రహ్మం. విభిన్న దేవతల మధ్య ఏకత్వాన్ని పుష్కలంగా నిలబెట్టేందుకు SHANKARACHARYULU shiva, శక్తి, విష్ణు, గణేశుడు, సూర్యుడు మొదలైన దేవతలపై భక్తి స్తోత్రాలు రాశారు. ఈ గీతాలన్నీ అద్భుతమైన తత్వముతో, పరమ భక్తితో, వినయంతో నిండినవే. ఏ దేవుడిపై అయినా శ్రద్ధ ఉన్నా ఆ స్తోత్రాన్ని పఠించవచ్చు. ఎందుకంటే ప్రతి రూపంలోనూ ఒకే పరమాత్మనే ఉన్నాడు అని ఆయన విశ్వసించారు. SHANKARACHARYULU మన అందరికీ చెప్పిన ముఖ్యమైన philosophy ఇదే. ఈ జగత్తు మారుతూనే ఉంటుంది, కానీ సత్యం అనేది మారదు. సత్యమే బ్రహ్మం, బ్రహ్మమే దేవుడు. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ధన్యవాదములు.